వలస పాలకులైనటువంటి బ్రిటిషర్లు మనకి నేర్పించిన సెక్యులరిజం భావం ఎంత ప్రమాదకరమైనదో ఈనాడు ఒక లండన్, ఒక బెర్లిన్, ఒక ఫ్రాన్స్ వలస పాలకుల కాలనీలు అవి. ఒకప్పుడు కాలనీలకి అడ్డాలుగా చేసుకుని వాళ్ళు అక్కడి నుంచి మనల్ని పరిపాలించిన ప్రదేశాలు అవి. ఈనాడు వాళ్ళే విలవిల్లాడిపోయే పరిస్థితి, సోకాల్డ్ సెక్యులరిజం అని చెప్పి. ఇప్పుడు అదే పరిస్థితి మనకు కూడా రావాలని కూడా వాళ్ళు అదే ప్రయత్నిస్తున్నారు. నేను చెప్పింది ఏంటంటే, బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్తో సరిపో సరిహద్దు భూభాగంలో ఈనాడు ఇన్నాన్ని చొరబాట్లు కాదండి, సుమారుగా ఐదు కోట్ల మంది ఇల్లీగల్ మైగ్రెంట్స్ బంగ్లాదేశ్, మయన్మార్ ఏరియాల్లోంచి ఫెన్సింగ్ ఎరగొట్టుకొని లేదా అండర్ గ్రౌండ్ సొరంగాల ద్వారాగా అస్సాము, మేఘాలయ, వెస్ట్ బెంగాల్ ఈ మూడు రాష్ట్రాల్లో, అలాగే త్రిపుర, ఈ మూడు నాలుగు రాష్ట్రాల్లో సుమారుగా ఐదు కోట్ల మంది రోహింగ్యాలు. ఒక్క వెస్ట్ బెంగాల్లోనే దగ్గర దగ్గర నలభై లక్షల రోహింగ్యాలు. అంటే బంగ్లాదేశ్ ఆ ఏరియాలో పుట్టి పెరిగి ఏదో ఒక రూపంలో ఇండియా భారతదేశంలోకి వచ్చేసి వాళ్ళతో అను అనుకూలంగా సానుభూతి పరులు ఉండే విధంగా దగ్గరలో తిష్ట వేసి అక్కడ ఆ voter card, Aadhaar card, bank బుక్లు ఇలాంటివన్నీ సంపాదించుకొని వాళ్ళు అను వాళ్ళకు అనుకూలంగా పనిచేసే నాయకులకి ఓట్లు వేసే విధంగా. ఇది ఎక్కడ కాన్స్టిట్యూషన్ అండి? ఇది ఎక్కడ సెక్యులరిజం? మీరు మత ప్రాతిపదికన ఒక దేశాన్ని తీసుకుని మళ్ళీ మీకు అన అనిశ్చితి వచ్చి అసమర్థత వచ్చి మళ్ళీ మీరు మళ్ళీ ఇక్కడ రావడం ఏంటి నాకు అర్థం కాదు. మన రాజకీయ నాయకులకి ఈ గోడు పట్టదా? ఇంకా ఎన్నాళ్ళు ఈ దేశం ముక్కలు అవ్వాలి? ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో దగ్గర దగ్గర నలభై లక్షల ఇల్లీగల్ ఓట్లు ఉన్నాయని తేలింది. అలాగే అస్సాంలో ఇప్పుడు హిమంత బిశ్వశర్మ ఏమంటున్నారంటే, <clears throat> నేను బంగ్లాదేశ్తో సరిహద్దు గ్రామాలు పంచుకున్న ఏ ఏ గ్రామాలు అయితే ఉన్నాయో, సరిహద్దు పంచుకున్న గ్రామాలు, ఆ గ్రామాల్లో ఉన్న రైతులకు, పెద్ద మనుషులకు, సివిల్ వ్యక్తులకు, కామన్ సిటిజన్స్కు నేను మిలిటరీకి సంబంధించిన గ్రెనేడ్లు కానీ తుపాకులు కానీ నేను ఇస్తాను. ఎందుకంటే వాళ్ళు వీళ్ళ మీద దాడి చేసి మరీ భారతదేశంలో చొరబడుతున్నారు. వీళ్ళ దగ్గర ఆయుధాలు లేవు, వాళ్ళ దగ్గర కత్తి కటార్లు ఏవో ఉంటున్నాయి. వాళ్ళు దాడి చేసో బెదిరించో ఎలాగోలా భారతదేశంలో చొరబడిపోతున్నారు. వీళ్ళ దగ్గర ఎదిరించుకోవడానికి ఒక కర్ర తప్ప ఇంకేమీ లేవు. ఇలా కాదు, వీళ్ళని ఇలా చేయకూడదు. వీళ్ళని ప్రతి ఒక్క ఇంటికి కూడా నేను వెపన్ ఇస్తున్నాను, లీగల్ వెపన్ నేను ప్రొవైడ్ చేస్తాను. వాళ్ళు ఏమన్నా దౌర్జన్యం చేసి లోపల ప్రవేశించాలనుకుంటే మీరు ఫైర్ చేయండి, ఈ విధంగా హిమంత బిశ్వ శర్మ మంచి ఒక దేశభక్తితో కూడినటువంటి ఒక ఆర్మీ లాంటి బోర్డర్ గ్రామాలని అతను ప్రేరేపించారు. మీరు అత వాళ్ళని రానివ్వకండి, వాళ్ళు ఎప్పటికైనా మనకు ప్రమాదమే అని చెప్పి. సో ఇలాగ ఇల్లీగల్ మైగ్రేట్ మనకే ముప్పై రెండు ప్ర సమస్యలు ఉన్నాయి భారతదేశంలో. ఇంకా మనం పేదరికాన్ని పెంచుకుంటూ పోతే మనం ఎప్పుడండి ప్రపంచంలో మనం పెద్ద జీడిపి, పెద్ద ఎకానమీ అన్నింటిలోనూ మనం ఎలా నెంబర్ వన్ అవ్వగలం? థర్డ్ వరల్డ్ కన్నా డౌన్ వాళ్ళు వాళ్ళు బంగ్లాదేశ్, రోహింగ్యా, వీళ్ళు పాకిస్తాన్ వీళ్ళంతానే. సో మనం ఈ గ్లోబల్ రేసులో మనం ఎప్పుడండి ముందులో ఉండగలం? సో అది విషయం. ఈ విషయాన్ని మనం రాజకీయ నాయకులు గమనించాలి. బ్రిటిష్ వాళ్ళలాగా మనం వాళ్ళ వాళ్ళలాగా రంగు పూసుకొని సెక్యులరిజం అనడం అది సెట్ కాదు మన భారతదేశానికి. మన దేశానికి ఒక కల్చర్ ఉంది, ఒక లిపి ఉంది, ఒక డీప్ హిస్టరీ ఉంది. మనకి మహా మహా మేధావులు మనకి చెప్పే ఒక మానవత్వమైన ధోరణి ఒకటి ఉంది. ఆ ఆ దీని మీదే మనం అందరం బాయి బాయిలా కలిసి ఉన్నాం, ఎక్కడ అనిశ్చితి లేకుండా మనం కలిసిమెలిసి ఉన్నాం. ఇవి వేరే వేరే ఐడియాలజీని మనకు చొప్పించి అన్నీ సమానమే అంటే ఎలా కుదురుతుంది చెప్పండి? సెక్యులరిజం అది సెట్ అవ్వదు. అది వెస్ట్రన్లో చలేగా, కానీ ఇక్కడ సెట్ అవ్వదని నేను మళ్ళీ మన రాజకీయ నాయకులు పునరాలోచించుకోవాలని మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తూ మీ శ్రీనివాస్. నమస్తే.